Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయపల్లె గ్రామంలో ఊసయ్య గారి ఆశ్రమం నందు శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్యస్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా జాతీయ బండలాగుడు పోటీ నిర్వహించారండి. ఆ యొక్క బండలాగుడు పోటీలు భాగంగా రేపు అనగా నవంబర్ 6వ తారీఖు జాక్పాట్ విభాగానికి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. ఆ యొక్క బండలాగుడు పోటీలకు ఇచ్చేసినటువంటి జత జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఛత్రపతి సత్యదేవ్ గిత్తలు రావడం జరిగిందండి. ఛత్రపతికి ఒక చరిత్ర ఉందండి. ఏమిటంటే 2023వ సంవత్సరంలో ఛత్రపతి గిత్త ఎంసీఆర్ బుల్స్ అధినేత మార్తల చంద్రబాబు రెడ్డి గారిదండి. 2023వ సంవత్సరంలో కొండయ్య స్వామి జాక్పాట్ విభాగానికి కడతామనంగా ఒకరోజు ముందు రోజు అనగా ఈరోజు నవంబర్ 5వ తారీఖు, నవంబర్ 5వ తారీఖు 2023వ సంవత్సరం అక్షరాల ఆ గిత్తను 80 లక్షలకు అమ్మడం జరిగిందండి. ఒంగోలు జాతి చరిత్రలోనే ఇంత రేటు పలికిన గిత్త ఇదొక్క గిత్తనే అండి నాకు తెలిసి అమ్మడం జరిగింది. ఒక గిత్తను అక్షరాల 80 లక్షలకు అమ్మడం జరిగింది. అమ్మినటువంటి వారు ఎంసీఆర్ బుల్స్ అధినేత మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అమ్మడం జరిగింది. 2023వ సంవత్సరం నవంబర్ 5వ తారీఖు ఆ గిత్తను అమ్మడం జరిగింది. నవంబర్ 6వ తారీఖు ఛత్రపతి గిత్తను తీసుకొని వచ్చి జాక్పాట్ విభాగంలో కట్టడం జరిగిందండి. ఆ రోజు కొన్నవారు ఎస్ఎస్ బుల్స్ సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్ వారు అక్షరాల 80 లక్షలు కొనుగోలు చేశారండి ఆ రోజు ఛత్రపతి గిత్తను. ఆ రోజు నవంబర్ 6వ తారీఖు 2023వ సంవత్సరం జరిగినటువంటి జాక్పాట్ విభాగంలో భీముడి గిత్త మరియు ఛత్రపతి గిత్త మొదటి బహుమతి సాధించాయండి. ఆ రోజు నవంబర్ 6వ తారీఖు 2023వ సంవత్సరం ఎస్ఎస్ బుల్స్ వారు మొదటి బహుమతిని సాధించారు. తర్వాత ఎస్ఎస్ బుల్స్ వాళ్ళ దగ్గర నుండి జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఆ యొక్క గిత్తను, ఛత్రపతి భీముడు గిత్తలను కొనుగోలు చేశారు. ఛత్రపతి భీముడు గిత్తలు లాస్ట్ ఇయర్ అనగా నవంబర్ 6వ తారీఖు 2024 సంవత్సరంలో జరిగినటువంటి జాక్పాట్ విభాగంలో కూడా మొదటి బహుమతిని సాధించాయి. 2 సంవత్సరాలు జాక్పాట్లో మొదటి బహుమతిని సాధించినటువంటి గిత్త అండి ఛత్రపతి. ఈ సంవత్సరం సత్యదేవ్ గిత్తతో రావడం జరిగింది. ఎందుకనగా భీముడు అనారోగ్యంతో మరణించిన కారణంగా సత్యదేవ్ గిత్తతో ఛత్రపతి సత్యదేవ్ గిత్తలు రావడం జరిగింది. చూడాలండి ఈ సంవత్సరం ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో. ఈ సంవత్సరం పందెం తీసి హ్యాట్రిక్ అనిపిస్తుంటాయా లేదంటే పందానికి బ్రేక్ పడుతుందా వేచి చూడాలి. సత్యదేవ్ ఛత్రపతి గిత్తలు రేపు జరిగేటువంటి జాక్పాట్ విభాగంలో పాల్గొంటాయండి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి సత్యదేవ్ ఛత్రపతి గిత్తలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్. సత్యదేవ్ ఛత్రపతి గిత్తలండి జిఎస్ఆర్ బుల్స్ వారి రేపు జరిగేటువంటి జాక్పాట్ విభాగానికి రావడం జరిగింది. Thank you friends, thank you for watching, thank you.